హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ ఇరవై నుండి కరెంటు బిల్లు కట్టేవారు అందరికీ షాక్ అయితే తగలబోతుందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. షాక్ కొడుతున్న ఏప్రిల్ కరెంటు బిల్లు, దీనికి సంబంధించి చాలా మీమ్స్ కూడా అయితే తయారైపోయాయి. కరెంటు వైరును ముట్టుకోవాల్సిన పని లేదు, కరెంటు బిల్లు పట్టుకుంటే చాలు షాక్ కొడుతోందని ఆంధ్ర ప్రజలు అంటున్నారు. ఏప్రిల్ మాసం బిల్లులు చూసి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. సహజంగానే వేసవిలో విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉండి బిల్లులు అయితే ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయితే ఎక్కువసేపు ఫ్యాన్లు వేయడం, ఏసీలు వాడడం, అలాగే ఇళ్లలో ఎక్కువసేపు ఉండడం, అలాగే ఎగ్జామ్ సమయం కూడా కావడం వల్ల పలు కారణాల వల్ల అయితే కనుక విద్యుత్ వినియోగం పెరుగుతుందని తలచి తాము వినియోగించిన విద్యుత్కు బిల్లు కాస్త ఎక్కువే వస్తుందని ముందుగానే ప్రిపేర్ అయ్యే వినియోగదారులకు కొత్తగా ఇప్పుడు మళ్ళీ ట్రూ అప్ ఛార్జీలు భారీగా పెరగడం, అంటే గత సంవత్సరం నుంచి ఉన్న వాటికంటే కొంచెం ఇంకా ఎక్కువగా పెరగడం చూసి షాక్ అవుతున్నారు. కొత్తగా ట్రూ అప్ ఛార్జీలు మళ్ళీ పెంచడం అయితే చూసి షాక్ అవుతున్నారని చెప్తున్నారు. ట్రూ అప్ ఛార్జీలను విద్యుత్ పంపిణీ సంస్థలు ఎన్నికలకు నెల రోజుల ముందు భారీగా పెంచి వసూలు చేయడం ఏంటో అర్థం కావడం లేదని ప్రజలు అంటున్నారు. ఒకవైపు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధరలను అయితే తగ్గించింది. పెట్రోలు, డీజిల్ ధరలను కూడా కాస్త తగ్గించి పెరగకుండా చర్యలు తీసుకుంటోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం అలాంటి ఉపశమన చర్యలు తీసుకోకపోగా ఎన్నికల వేళ భారీ వడ్డింపులతో విద్యుత్ బిల్లును పంపడం అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలకు, కార్యకర్తలకు సైతం ఇబ్బందికరంగా మారుతోంది. ఇక ఎవరు దొరుకుతారా అని గోతికాడ నక్కల్లా ఎదురు చూసే ట్రాలర్స్కి ఆకలితో ఉన్న పులికి ఆహారం దొరికినట్లు కరెంట్ అనే కంటెంట్ దొరికింది. దీంతో జగన్ బాదుడే బాదుడు అనే శీర్షికతో నాకు షాక్ కొట్టిందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ నెల మీ కరెంటు బిల్లు ఎంత వచ్చింది, బిల్లు ముట్టుకుంటే షాక్ కొట్టిందా అని ప్రశ్నిస్తూ షాక్ కొడితే మీ కరెంటు బిల్లును సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై షేర్ చేయండి అనే ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. దీనికి సంబంధించి కొన్ని మీమ్స్ కూడా తయారు చేసి సోషల్ మీడియాలో అయితే వదులుతున్నారు. ఎనీవే, ఏప్రిల్ కరెంటు బిల్లులు అయితే ఎక్కువగానే వస్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.